దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. దేవాతి దేవుడు మనలను ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ దినమంతా దేవాతి దేవుడే తన ఆత్మచేత మనలను నడిపించునుగాక. దేవుడు ఈ పూట కొరకు మనకు అనుగ్రహించిన ఒక మంచి మాట, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కీర్తన గ్రంథం 149వ కీర్తన 4వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఎంత అద్భుతమైన మాట! నా హృదయాన్ని ఎంతగానో బలపరిచిన మాట, రక్షణతో అలంకరించును. ఈ లోకంలో చాలా అలంకరణలు ఉన్నాయి. మనిషి ప్రిలారా అలంకరించుకుంటూ అందంగా కనబడాలని ఆశపడతాడు. రకరకాల అలంకరణలు ప్రిలారా, అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు కూడా ఎన్నో అలంకరణలు ఉన్నాయి. అవన్నీ మనం ప్రిలారా చాలామంది చాలా రకాలైన అలంకరణలు చేసుకుంటూ ఉంటారు. కానీ అన్ని అలంకరణల కంటే కూడా గొప్ప అలంకరణ ఏదైనా ఈ ప్రపంచంలో ఉందంటే అది రక్షణతో అలంకరించబడుట. మనంతటికి మనం చేసుకునే ప్రతి అలంకరణ అశాశ్వతమైనది, అది పర్మనెంట్ కాదు, అది తప్పకుండా పోతుంది, అది ఉండదు, అది ఎందుకు పనికిరాదు, అది పరలోకానికి చేర్చలేదు, నిత్యత్వాన్ని మనకు అనుగ్రహించలేదు. కానీ దేవుడు మనలను అలంకరిస్తాడంట. దేనితో అలంకరిస్తాడు అని అంటే రక్షణతో అలంకరిస్తాడు, రక్షణ వస్త్రముతో అలంకరిస్తాడు. ఆ రక్షణ వస్త్రముతో ఎప్పుడైతే మనం అలంకరించబడతామో అప్పుడు మనం అద్భుతమైన రీతిలో దేవుని దృష్టికి అందంగా కనబడతాం. ఈ లోక సంబంధమైన అలంకరణ మనుషులను ఆకర్షించగలిగితే, మనుషులకు మనం అందంగా కనిపించేటట్లు చేయగలిగితే, ప్రిలారా దేవుడు అనుగ్రహించు అలంకరణ దేవుని దృష్టికి మనలను ప్రిలారా ఆ అందంగాను సౌందర్యంగాను కనబడేటట్లుగా చేయగలుగుతుంది. కనుక దేవుడు ఇచ్చు అలంకరణతో మనం అలంకరించబడాలి. ఈ లోక సంబంధమైన అలంకరణ కాదు, అది శాశ్వతమైనది కాదు. అయితే ఆయన ఎవరిని అలంకరిస్తాడు అని అంటే ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఎవరైతే ఆయన పాదసముఖంలోనికి వెళ్ళి దీనత్వం కలిగి ఉంటారో, తమ్మును తాము తగ్గించుకుంటారో వారిని దేవుడు రక్షణతో అలంకరించాలనుకుంటున్నారు. ఈ ప్రపంచంలో ప్రియులారా దేవుడు బాగా ఇష్టపడే వారిని ఎవరినో తెలుసా? దీనులనే. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు, దీనులను రక్షణతో అలంకరిస్తాడు. కనుక దీనత్వం అనేది ప్రియులారా చేతగానితనం కాదు.